ఎంత సంపాదించావు Mahidhar ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి నీ?
ఒకటి అని కాదు, అన్నీ కలిపి 2019 నుంచి చేస్తున్నా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రమోషన్స్ అన్నీ కలిపి మోర్ దెన్ 1 ఉంటుంది.
More than 1 CR.
1 CR.
1 CR YouTube నుంచే. అంటే జబర్దస్త్తో నీకు ఎంత ఇచ్చారు?
ఆ జబర్దస్త్ నుంచి ఏం రాలేదు పెద్ద.
ఎంత ఇచ్చేవాళ్ళు నార్మల్గా అప్పుడు?
అందరూ 1000 రూపాయలే. ఆర్పి అన్న నాకు ఫస్ట్ 70 స్కిట్లకి 1000 రూపాయలు ఇచ్చారు. తర్వాత ఒక 50 స్కిట్లు 60 స్కిట్లకి 2000 ఇచ్చారు.
70 స్కిట్లు 1000? ఎప్పుడు బ్రో? 2019?
19 అంటే అంతే 19.
19లో 1000 రూపాయలా?
19 అంటే 18 నుంచి ఆర్పి అన్న దగ్గర 18 నుంచి చేశాను నేను. 18 కూడా కాదు, 17 ఎండింగ్లోనే ఎప్పుడో చేశాను నేను ఆర్పి అన్న దగ్గర. అప్పటి నుంచి చేస్తున్నా అన్న దగ్గర.
ఓకే.
సో అప్పటి నుంచి అనమాట.
యూట్యూబర్ నా అన్వేషణ మీద ఏంటి బ్రో?
అండ్ నాకు మంచి ఫ్రెండ్ ఆయన ప్రస్తుతానికి.
అంటే చాలా మందికి బూతులు తిడుతున్నారు, వర్గ్లారిటీ అంటే ఫుల్ ఉంటది.
వల్గారిటీ ఉంటుంది. అవును,
కొన్ని కొన్ని సార్లు పేరెంట్స్ మీదకి, ఫ్యామిలీ మీదకి వెళ్తూ ఉండి మాట్లాడుతూ ఉంటాడు.
అవును.
ఫ్రెండ్ అని సపోర్ట్ చేస్తున్నావా?
లేదు లేదు, సపోర్ట్ ఏం లేదు. నేను దాన్ని ఏమంటారు, అది కరెక్ట్ కాదనే చెప్తాను. But end of the day audience encouragement ఉంది దానికి. ఆయన ఐలాండ్ వెళ్ళి, ఐలాండ్ అదే సారీ ఐస్లాండ్ వెళ్ళి అక్కడ వాటర్ ఫాల్స్ కొన్ని చూపించాడు ఆయన. వరల్డ్స్ బెస్ట్ వాటర్ ఫాల్ అనిపించింది నాకు అక్కడ. ఆయన క్యాంపింగ్ వేసుకొని వ్యాన్తో అది డ్రోన్ షాట్లు చూపించాడు. అసలు ఎంత ఖర్చు అయినా పర్లేదు, జీవితంలో ఏదో ఒక టైంలో అక్కడికి వెళ్ళాలనే ఫీలింగ్ వచ్చింది నాకు.
అవును. చూసా. చూసా. అవును. అవును.
అంత బాగుంటుంది అది.
అవును.
దానికి 4 లక్షల వ్యూస్ వచ్చినాయి.
అవును. అవును.
ఆయన ఒక యూట్యూబర్నో ఒక ఇన్ఫ్లుయెన్సర్నో తిడుతూ వీడియోలు చేస్తే 20-30 లక్షల వ్యూస్ వస్తాయి. ఇక్కడ ఎవరి తప్పు?
జనాల్ని.
అది చూడకూడదు అట్లాంటివి. నేను అదే అంటున్నా.
ఆ!
ఇప్పుడు ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఆ!
18+ డైలాగుల్ని, 18+ కంటెంట్ని వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఆ! ఆ!
అంటే బూతులు మాట్లాడుతున్నా కూడా అదేదో త్యాగరాజ కీర్తనలు లేదంటే శ్రీశ్రీ మహాప్రస్థానం అన్నట్టు వింటున్నారు వాటన్నిటిని కూడా.
ఆ! ఆ!
మరి ఇంకా అయ్యే చెప్తారు వాళ్ళు. శ్రీశ్రీ మహాప్రస్థానం ఎందుకు చెప్తారు ఇయ్యే ఎక్కువ వింటున్నప్పుడు?
అవును.
అంతే ఉంటుంది.
ఈసారి ఇస్తున్నావా రివ్యూస్? అవును 9కి?
బిగ్ బాసా?
ఆ!
ఇస్తున్నా.
ఇస్తున్నావా?
Mahidhar వైబ్స్లోనే
ఎంత ఓన్లీ బిగ్ బాస్ రివ్యూస్ మీద ఎంత సంపాదిస్తావు మహి?
ఒక అంటే పెర్ సీజన్ ఒకవేళ బాగా ఎక్కువ వీడియోలు చేస్తే మంత్కి ఒక 2 lakhs above వస్తుంది.
Per season. 2 lakhs?
అంటే నాకు ఇంకా అంత రీచ్ లేదు కదా, నేను ఎక్కువ అంటే ఒక 3 lakhs వరకు కూడా వస్తుంది.
ఏ వెళ్తది కదా బానే.
2 lakhs to 3 lakhs మధ్యలో ఉంటుంది. 3 వరకు టచ్ అవ్వచ్చు.
ఓకే.
ఒక సీజన్ మొత్తానికి ఒక 15 వరకు వెళ్ళొచ్చేమో ఒకవేళ బాగా క్లిక్ అయితే.
ఓకే.
అక్టోబర్ నవంబర్ మంత్లో మనకు ఆర్పిఎం ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడు మేబీ క్లిక్ అయితే ఎక్కువ రావచ్చు.
అవును. అవును. 3 నెలలకు 15 లక్షలు అలా.
4 నెలలు కంటే 3 నెలలు 15 రోజులు కలిపి అట్లా ఏమైనా రావచ్చు.
3 నెలలు 15 రోజులు కాబట్టి 15.
బట్ నేనేమంటే నాకు already Mahidhar vibes, trending topics, facts and mysteries, ఇప్పుడు బిజినెస్ పెట్టా కొత్తగా, ఇవన్నీ ఉండడం వల్ల అన్నీ చేయలేను, తక్కువే వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు తగ్గించేసావు కదా!
తగ్గించాను.
కనుక అవును. కంటెంట్ డౌన్ కూడా అయింది ఈ మధ్య మొత్తం యూట్యూబ్.
కంటెంట్ కూడా ఎక్కువ పెట్టలేకపోతున్నా.
ఆ! అవును.
అది హైదరాబాద్ వచ్చా ఇప్పుడు, ఇక్కడ కుదరట్లేదు చేద్దామంటే.
ఆ! ఎంతయింది బిజినెస్ పెట్టడానికి?
అరౌండ్ ఒక అంటే 60 దాకా అయింది.
60 lakhs. పెళ్లయింది కదా రీసెంట్, కట్నమా?
అదేట్లేదు,
<chuckles> ఏంటి పెళ్ళి లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా? ఎప్పటి నుంచి లవ్?
అంటే 2024 జనవరి 1 నుంచి.
ఎక్కడ, ఎలాగా?
అంటే అంటే తను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సీ చేస్తుంటుంది.
చెప్తావు ఒకసారి నాకు. వైజాగే.
అంటే తనది రాజమండ్రి, ఎంఎస్సీ కోసం ఆంధ్ర యూనివర్సిటీ.
ఓకే.
సో అట్లా నా సబ్స్క్రైబర్ కొంచెం అలా ఇన్స్టాలో మెసేజ్ చేసి,
అయ్యో నా ఎన్ని సబ్స్క్రైబర్లు మెసేజ్ చేశారో
చూడు రిప్లైలు ఇవ్వాలి.
అయ్యో ఇవ్వలేం బ్రో, భయం మళ్ళా మళ్ళీ నువ్వే రివ్యూ ఇస్తావు శివగారు రిప్లై ఇచ్చాడు అని చెప్పి. ఎందుకు బ్రో నాకు
సరిపోయింది. లేదు పెళ్లి చేసుకుంటే ఎవరేమనరు కదా, అది కూడా కరెక్ట్.
స్టోరీ చెప్పు, అది కూడా కరెక్ట్.
సో ఆ తర్వాత ఇంకా అట్లాగా ఇంకా కాసేపు ఒక 2-3 టైమ్స్ నార్మల్గా మెసేజ్ చేసుకున్న తర్వాత అట్లా మాట్లాడుకుని కొంచెం తర్వాత ఒకరోజు అట్లా బీచ్ రోడ్లో కలిసి అలా ఫ్రెండ్షిప్ అనేది బిల్డ్ అయింది అట్లా.
అలా లవ్ అయిపోయి లవ్ మ్యారేజ్ చేసుకున్నా.
అట్లా
అరేంజ్ మ్యారేజ్ అనుకున్నా నేను, నువ్వు మ్యారేజ్ అయిపోయి నేను వైజాగ్ వెళ్ళిపోయాను బ్రో అంటే.
ఆ మ్యారేజ్ ముందే వెళ్ళిపోయాను నేను, 2023 ఫిబ్రవరిలోనే వెళ్ళిపోయాను నేను.
ఫిబ్రవరి వెళ్ళిపోయావు. మరి హైదరాబాద్లో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి కదా నీకు, ఎందుకు వైజాగ్?
అంటే వెళ్ళిపోయాను ఇంకెందుకంటే నాకు బేసిక్గా కొంచెం అది ఎలా అంటే నాకు బిజినెస్ మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది మొదటి నుంచి. బిజినెస్సే, ఇప్పుడని కాదు, స్టార్టింగ్ నుంచి 2019, 18 ఆ టైం నుంచి కొంచెం బిజినెస్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సో ఎప్పటికైనా బిజినెస్ పెట్టాలని ఉంది, కొంత ఇన్వెస్ట్మెంట్ ఎలాగో గ్యాదర్ అయ్యింది. సో ఓకేలే అని చెప్పి ఇంకా అలా అలా చేద్దాం అనుకున్నా. హోమ్ టౌన్ అయితే బెటర్ కదా కొంచెం అని ఒకటి. రెండోది ఏంటంటే ఇంకా మూవీ రివ్యూస్ ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు కదా, పైగా ఇప్పుడు 1 AM షోలు అక్కడే పడుతున్నాయి, కొంచెం అదొక అడ్వాంటేజ్ కూడా ఉంది కదా. సరే ఇంకా బెటర్లే అని చెప్పి ఇంకా అటే వెళ్ళాను. ఇంకా వైజాగ్ సొంత ఊరు కదా, ఇంకా అంతే.
అటే వెళ్ళిపోయా. ఇక్కడికి రావట్లే ఇప్పుడప్పుడు,
అప్పుడప్పుడు వస్తున్నా అంతే, చాలా రేర్ గా.
రీసెంట్ టైమ్స్ లో యూట్యూబ్ లో రివ్యూస్ అనగానే కానీ లేకపోతే ఏదైనా ఒక ట్రెండింగ్ ఉందంటే మన నాగవంశీ గారు వేసే డైలాగులు, పంచ్ డైలాగులు అండ్ రివ్యూస్ ఇచ్చే సవాళ్ళు, ఆయన పెట్టే ట్వీట్లు, ఏం రియాక్ట్ నువ్వేం చెప్తావు బ్రో దాని గురించి, ఆయన గురించి?
అంటే ఆయన ఫ్రస్ట్రేషన్ కూడా కరెక్టే ఒక రకంగా. ఆయన ఏమంటారు, సినిమాల మీద బతుకుతూ సినిమాలను చంపేయాలనుకుంటే ఎలాగా అంటారు. అది 100% వాస్తవం కదా. కాకపోతే ఆయన సైడ్ కూడా కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఆయన చిన్న చిన్న వాటికి రియాక్ట్ అవుతుంటారు. ఎవరో ఒక ఇప్పుడు ఒక యూట్యూబరు ఏదో ఒక దగ్గర ఏదో ఒక చిన్న కంపారిజన్ ఏదో చేస్తే దాని గురించి ఈయన ఇంకెక్కడో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడుతున్న టైంలో ఈయన వెళ్ళి దాని గురించి మాట్లాడి అన్నెసెసరీ అంటున్నా నేను. సో ఇవన్నీ కూడా అంటే ప్రొడ్యూసర్స్ అనే పర్సన్ ఎప్పుడు కూడా నా దృష్టిలో చాలా స్ట్రాంగ్ పిల్లర్ ఫర్ సినిమా. అంటే ఇప్పుడు ఎవరైతే హీరోస్ ఉన్నారో ఒక 50 మంది హీరోలు ఉన్నారు మన దగ్గర, ఇంకెక్కువే ఉంటారు కూడా. వీళ్ళెవ్వరూ లేకపోయినా ఒక సాలిడ్ ప్రొడ్యూసర్ ఉంటే నన్ను నిన్ను పెట్టైనా సినిమా తీసేయచ్చు. అవునా? మేబీ అదే కంటెంట్ బాగుంటే వస్తారు అనడానికి ఇప్పుడు బోల్డ్ ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందే ఉన్నాయి.
యానిమేషన్ సినిమా తీసుకుంటాడు అబ్బా పోనీ, ఇదేది కాదంటే మహావతార్ నరసింహలాగా ప్రొడ్యూసర్ ఉండాలి, ప్రొడ్యూసర్ అనేటోడు ఉండాలి.
సో అవును. హ్మ్.
ప్రొడ్యూసర్ అనేటోడు ఎప్పుడు కూడా వెళ్ళిపోకూడదు.
హ్మ్.
సో హీరోలు ఉంటే అది క్రేజు అదంతా వేరు, బట్ ప్రొడ్యూసర్ చాలా ఇంపార్టెంట్. అలాంటి ఒక ఇంపార్టెంట్ పిల్లరు నాకు ఏదో ఆ మూల చిన్న బూజు పట్టింది, నేను దాని గురించే పట్టించుకుంటా, ఇంకా మిగతా పిల్లర్ అందరి కోసం పట్టించుకోనంటే ఎట్లా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్స్ ఎప్పుడూ కూడా అసలు అంత ఇంటరాక్ట్ కాకూడదు.
హ్మ్. హ్మ్.
బార్బలనే కాదు, ఎవరితోని ఇంటరాక్ట్ కాకూడదు, ఎవరిని ఏమంటారు ఓవర్గా క్రిటిసైజ్ చేయకూడదు, ఓవర్గా పాజిటివ్గా చెప్పినప్పుడు ఓవర్గా పొంగిపోకూడదు.
హ్మ్. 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 హ్మ్.
నిన్న ఈటీవీ విన్, నిన్న మొన్న అనుకుంటా ఈటీవీ విన్ పేజ్ ఉంటుంది కదా ట్విట్టర్లో, వాళ్ళు బార్బల్ ఇది బాగుందని చెప్పాడు అని చెప్పి can we say that Little Hearts is a Barbell certified film అనొచ్చా అని చెప్పి ఏదో పెట్టాడు అనమాట.
అవును. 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 ఆ! ఆ!
ఇప్పుడు బార్బల్కి సీతారామం నచ్చలేదు, ఇప్పుడు ఈటీవీ విన్నోడు Sitaramam is a worst movie అని చెప్పి ఒక ట్వీట్ వేయగలడా?
హ్మ్. ఆ!
వేయలేడు.
ఆ! ఆ!
ఇప్పుడు బార్బల్కి సలార్ సినిమాలో ఉన్నవన్నీ ఇల్లాజికల్ సీన్లు అనిపిస్తాయి.
ఆ!
ఇప్పుడు ఈటీవీ విన్నోడు వచ్చి Salaar is the most illogical film in the decade of the Telugu film industry అని ఒక ట్వీట్ వేయగలడా?
హ్మ్. హ్మ్.
కాటేరమ్మ కొడుకులు రారా అక్కడికి ఈటీవీ విన్ ఆఫీస్కి?
అవును.
అట్లా ఉంటుంది కదా.
అవును. అవును. అవును.
సో అదే అంటున్నా, ఎప్పుడు కూడా you don't need to, I mean అంటే ఏమంటారు, ఒక పర్సన్ ఒపీనియన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టూ మచ్ పాజిటివ్ అయినా టూ మచ్ నెగిటివ్ అయినా అంత సీరియస్ అన్నెసెసరీ,
అంటే అది పెద్దోళ్ళు చిన్న విషయాలు పట్టించుకోకూడదు.
పట్టించుకోకూడదు. అది నేనేదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్రేక్షకులు, రివ్యూవర్స్ వీళ్ళ మధ్య రిలేషనే ఉండాలి తప్ప reviewers and producers, reviewers and cast అంటే ఆర్టిస్టులు వీళ్ళ మధ్య ఎక్కువ ఉండకపోతేనే బెటర్ నన్ను అడిగితే.
హ్మ్. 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 హ్మ్.
ఉంటే స్పాయిలే అవుతుంది తప్ప ఏమి అడ్వాంటేజ్ ఏమి ఉండదు.
కానీ ఆయన అదే లైక్ ఆయన రివ్యూస్‌కి దానికి వీటికి డబ్బులిస్తే అవే వస్తాయి. డబ్బులిస్తే వాళ్ళే ఏస్తారు. డబ్బులొస్తే లైక్స్ వస్తాయి అంటారు కదా! మరి అది?
అంటే అది వాళ్ళ సైడ్ నుంచి ఉంటుందేమో కొంత. ఎందుకంటే బుక్ my షోలో వాటి కోసం చెప్పారు, లైక్స్ కోసం వాటి కోసం, తర్వాత యూట్యూబ్ ట్రైలర్ వ్యూస్ వాటి కోసం చెప్పారు.
హ్మ్.
అది ఇండస్ట్రీలో ఎలాగో ఉంది, అది ఉండనే ఉంది.
హ్మ్.
అదేంటంటే వాళ్ళు దాన్ని చూపించుకొని మార్కెట్ని కొంచెం పెంచుకోవడానికి ఒక లెక్క, రెండోది దానివల్ల ఇంకొంతమంది కొత్త ఆడియన్స్కి ఏమైనా వెళ్తుందేమో అని ఇంకొక ఆశ.
హ్మ్.
ఇట్లా 2-3 ఆస్పెక్ట్స్ ఉంటాయి, వాళ్ళు అవి చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ తప్పేమీ లేదు అందులో.
హ్మ్.
సినిమా అనేది ఎంతవరకు వీలైతే అంతవరకు పీపుల్లోకి వెళ్ళి జనాలు థియేటర్లకు రావాలని వాళ్ళు కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అందులో నేను తప్పేమీ లేదంటాను.
హ్మ్.
ఏమంటే సినిమాని సినిమాలా చూస్తే బెటర్, ఓవర్ లాజిక్లు ఎతకద్దు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకసారి ఒక ఇంటర్వ్యూ చేశారు, బార్బలను నాగవంశి, ఒక వీడియో కాల్ ఇంటర్వ్యూ.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఈయన సలార్ లాజిక్, ఈయన సలార్లో కూడా లాజిక్లు ఎదుగుతాడు కాబట్టి బార్బలు ఆ లాజిక్ అడిగాడు ఆయన్ని.
హ్మ్.
ఏమని, సలార్లో గన్ను గాల్లోకి పెట్టిన తర్వాత ఇంటర్వెల్ సీన్కి ముందు ఆ టాటూ చూస్తాడు, చూడగానే కిందకు పడేయడం ఎందుకు, కాల్ చేస్తే అయిపోద్ది కదా, అది నా లాజిక్ అని చెప్పి అట్లా తను అది ఇల్లాజికల్ అనిపిస్తుంది అట్లా అని.
హ్మ్. హ్మ్.
ఈయనేమన్నారు దానికి ఆన్సరు, కమర్షియల్ సినిమాల్లోని పెద్ద హీరోల సినిమాల్లో ఇంతే ఉంటుందని చెప్పి చెప్పారు ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు ఆయన చెప్పాల్సిన ఆన్సరు. దానికి ఒక రియల్ సినిమా ఆడియన్ అయితే ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ వేరే ఉంటుంది.
హ్మ్.
అంటే లైక్ ఇప్పుడు దాన్ని నేనే ఇప్పుడు ఎగ్జాంపుల్ చేయాలంటే, ఇప్పుడు ఆడక్కడ గన్నుతో వాడు మనిషి మొహం కూడా చూడలే, జస్ట్ టాటూ చూశాడు.
నువ్వు చెప్పు. ఆ! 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 హ్మ్.
టాటూ చూడగానే ఆ టాటూ ఎవరి చేతి మీద ఉందో అర్థం చేసుకొని ఆ పర్సను ఆ చెయ్యి అంతకుముందు సృష్టించిన విధ్వంసం ఏంటో గుర్తు తెచ్చుకున్నాడు. ఇది ఫ్లాష్ బ్యాక్ సీన్ తర్వాత జరిగింది కదా.
హ్మ్. హ్మ్.
సో అప్పట్లో ఆడు ఏం చేశాడో వీడికి తెలుసు, ఆ దేవా అనే పర్సన్ ఏం చేశాడో వీడికి ఐడియా ఉంది మొత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే చూడగానే వణికాడు ఒకటి. రెండోది కొంచెం ఏదైనా ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే, అంటే సినిమాటిక్ ప్రాక్టికాలిటీ.
హ్మ్. హ్మ్.
సో స్నైపర్స్ అనేవి చాలా బరువు ఉంటాయి, అందుకే ఏ సినిమాలో అయినా చూడు స్నైపర్స్ కింద చిన్న ట్రైపాడ్ ఉంటుంది, దాన్ని అట్లా హోల్డ్ చేసి పెడతారు షూటింగ్ చేయడానికి, చాలా వెయిట్ ఉంటుంది అది.
అవును. ట్రైపాడ్ ఉంటది. అవును. అవును.
సో వాడు ఫైర్ చేశాడే అనుకుందాం, ఒక బుల్లెట్ ఫైర్ చేశాడు, అది ఐదర్ మిస్ అయినా అయిపోవచ్చు అటు ఇటు కదిలి, లేదంటే ఆడు గుండెల్లో దింపుదాం అనుకుంటే అది పొరపాటు నీ షోల్డర్ దగ్గర ఎక్కడో తగిలేసింది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఆ బుల్లెట్ దేవాని ఏం చేయలేదు.
హ్మ్.
ఒకళ్ళు డైరెక్ట్గా వాడు అనుకున్న చోట దింపినా సరే బుల్లెట్ దేవాని ఏం చేయలేదు.
హ్మ్.
ఒక బుల్లెట్.
ఆ! ఆ!
రెండో బుల్లెట్ స్నైపర్ రీలోడ్ చేయాలి, స్నైపర్స్ ఇట్లా రీలోడ్ చేస్తారు, అది రీలోడ్ చేసే గ్యాప్లో వీడి మెడ మీద తల ఉండదని వీడికి తెలుసు, అందుకు పడేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. అలా చెప్పాలి.
అంటే this is commercial pattern అంటున్నా, this is the concept of elevations.
ఆ! ఆ!
ఒకడి కత్తిని చూడగానే మొత్తం అందరూ భయపడతారు, కత్తి ఎవడు పట్టుకోలేదే, కత్తిని చూడగానే భయపడతారు, ఎందుకు అధీరుని కత్తి అంటారు.
ఆ! ఆ! ఆ!
సో అదే ఎలివేషన్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్ మీద సినిమా ఒకటి క్లిక్ అయ్యి 1250 కోట్లు కొట్టి ఇండియాలో ఉన్న అందరికీ కూడా బాగా నచ్చి ఫేవరెట్ సినిమా అయినప్పుడు ఎలివేషన్స్ అనే వాటిని ఇల్లాజికల్ అని చెప్తే ఇంకా ఏ రకంగా సినిమా చూడాలి?
హ్మ్. హ్మ్.
ఇంకా
నాగవంశీ గారికి సినిమా నాలెడ్జ్ లేదంటావా? డబ్బుంది గాని సినిమా నాలెడ్జ్ లేదంటావా?
సినిమా నాలెడ్జ్ లేదని కూడా కాదు, ఆయన ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం అంతే.
<laughs> ఆ!
ఆయన ఏంటంటే నేను ఇట్లా చెప్పేస్తాను అంతేలే, ఏముందిలే ఇట్లా చెప్పేస్తే చాలు కదా అనుకుంటాడు ఆయన.
ఆ! ఆ!
But right way of explanation ఇవ్వాలంటే ఇంత ఇవ్వాలి, ఇంత ఇస్తే అవతలోళ్ళు సైలెంట్ అవుతారు కదా, అవతలోళ్ళకి ఒకటి అర్థం అవుతుంది కదా.
అవును. హ్మ్. అవునవును. అవునవును.
అదే అంటున్నా నేను, డబ్బులు ఉన్నాయి కదా సో ఆటోమేటిక్ సైలెంట్ అవుతారంటే అవ్వదు, ఇట్లా చెప్పాలి కొన్ని కొన్నిసార్లు.
అవును. <laughs> కాదు.
<chuckles>
రివ్యూకి డబ్బులిచ్చి రివ్యూలు చెప్పించుకునే ఉన్నారా ప్రొడ్యూసర్స్ టీము?
ఏమో నన్ను కూడా అప్రోచ్ అయ్యారు, బట్ నేనైతే వద్దనేసాను.
అయ్యారా నిన్ను?
మరి ఇంకా లేదు, ఎప్పుడు తీసుకోలే.
నువ్వు వద్దనేసి ఎప్పుడు తీసుకోలేదా? కానీ ఉన్నాయి అది.
ఉన్నది. నన్ను 2 సినిమాలకి యాక్చువల్గా నన్ను ఏమని అడిగారంటే, జట్టి నీతో ఈ 2 సినిమాలకి ఏమని అడిగారంటే, అప్పుడెప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడే అది, ఏమంటే ఇట్లాగా ఏంటది
హ్మ్. హ్మ్.
సినిమా చాలా బాగుందండి, బట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు.
హ్మ్.
సో అందుకని ఏంటంటే ఇంకా మీరు కొంచెం సపోర్ట్ చేసి, అంటే మీకు నచ్చుతుంది ఖచ్చితంగా సినిమా, మీరు వచ్చి చూసి రివ్యూ చెప్తే అది పీపుల్కి ఎక్కువ రీచ్ అవుతుంది అది ఇది అని చెప్పి అట్లాగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
సరే ఓకే అని నేను వెళ్ళాను చూడడానికి.
హ్మ్.
అక్కడ నాకు నచ్చలేదు సినిమా.
హ్మ్.
బాగాలేని దాన్ని నేనే చెప్తాను, ఏముందన్న దీంట్లో చెప్పడానికి. నా పక్కన డిస్ట్రిబ్యూటర్ కూర్చున్నాడు ఆ సినిమాకి, ఇంకో సినిమాకి ప్రొడ్యూసరే కూర్చున్నాడు నా పక్కన.
హ్మ్. హ్మ్.
సో ఇంకా ఏం చెప్పలేను, బాగాలేదు అదైతే చెప్పాను, బాగాలేదన్నా నేనైతే చెప్పలేను సారీ అని చెప్పేసి, సరే నేను ఇంకా అదే చెప్పుకుంటాను రివ్యూ అంటే అది వద్దన్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెగిటివ్ రివ్యూ వద్దనేసారు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నాకు అప్పుడు ఏమనిపించింది అంటే టైం వేస్ట్ అయిపోయింది కదా నాకు.
అవును.
సో ఎందుకులే ఇంకా అని చెప్పి ఇంకా తర్వాత ఎవరన్నా ఒకవేళ చెప్పినా కూడా నేను నమ్మడం మానేసాను. ఏమనంటే వాళ్ళు అంత కష్టపడి తీశారు కాబట్టి వాళ్ళ సినిమా వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది, మనకు నచ్చదు అది అని చెప్పి ఇంకా అర్థమైంది.
అవును.
ఇంకా సర్లే అని వెళ్ళలేదు.
ఆ!
ఇంకా తర్వాత మొన్న లిటిల్ హార్ట్స్ ట్రైలర్ కోసం కూడా అదేమి అది కొంతమంది అది ప్రమోషన్ అనుకున్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అది చందు అని మనోడు ఒకడు ఉంటాడు, ఐడియా ఉందా నీకు?
అవును. అవును. అవును.
బన్నీవాస్ గారు ఇట్లా చెప్పారన్నా, కొంచెం కొంతమంది లిస్ట్ ఇచ్చారు, ఇట్లాగ ఏమైనా చేస్తారేమో అడుగు అంటే, నిన్ను అడుగుతున్నాను చేస్తావో లేదో నీ ఇష్టం అంటే చూశాను, నాకు ట్రైలర్ బాగానే అనిపించింది, చేసా అంతే.
హ్మ్.
సో అదేదో అడిగాడు అని చెప్పి సరే నాకు బాగానే అనిపించింది అని చెప్పి చేశాను నన్ను లిటిల్ హార్ట్స్ ట్రైలర్ది.
కానీ డబ్బులు ఏం కాదు.
డబ్బులు ఏం కాదు, అది కూడా అట్లా అనుకుంటారు ప్రమోషన్ అని చెప్పి, కానీ ఏం కాదు, అంతే అది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇలా రివ్యూస్ ఇస్తావు, లేకపోతే కొన్ని ఇష్యూస్ మీద మాట్లాడతావు. చాలా ఇష్యూస్ మీద అంటే ట్రెండింగ్ టాపిక్స్ మీద తిట్లు పడ్డాయా ఎప్పుడైనా?
అవును,
నాకే నార్మల్‌గా ఇంటర్వ్యూ చేస్తేనే తిట్లు పడతాయి.
<chuckles> నాకు పడుతుంటాయి, కొన్ని సినిమాలకు పడ్డాయి, కొన్ని సినిమాలకు పడ్డాయి, కొన్ని జనరల్ టాపిక్స్కి పడ్డాయి, పడతా ఉంటాయి.
హ్మ్. పడ్డాయా? హ్మ్. హ్మ్. పడుతుంటది.
అది కామన్ అది.
ఆపవు.
అంటే అది మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకా వీలైతే ఏమైనా నేర్చుకుంటాం దాని నుంచి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆపడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఆపేస్తే మనం ఇప్పుడు అందరూ అంటున్న మాటలకి ఆపేయాలంటే మనం ఆ ఫస్ట్ ఆపేయాల్సింది మన ఊపిరి, అదే ఆపేయాలి ఫస్ట్.
హ్మ్.
ఇక్కడ ఉండి బతికి వేస్ట్. ఇంకా అందరూ చెప్పే మాటలు మైండ్లోకి ఎక్కించుకొని సీరియస్గా తీసుకుంటూ కూర్చుంటే లేదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
హ్మ్. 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 హ్మ్.
నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత నేను తిండికి ఇబ్బంది లేకుండా, అంటే ఇబ్బంది పడుతూ, అంటే తినాలనుకున్నవి తినలేకుండా ఉంటూ, హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో పొద్దున్న తిండే మళ్ళీ రాత్రి తినేవాడిని.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నాకు ఎవరైనా ఇప్పుడు నెగిటివ్ కామెంట్లు పెట్టేటోళ్ళు ఎవరైనా వచ్చి నాకు ఏమైనా పెట్టారు ఏంటి?
ఆ!
లేదుగా.
కానీ 2019లో నీకు లైక్ ఇందాక రూ. 1000 అని చెప్పావు. మరి తిండికి చాలా ఇబ్బంది పడే ఉంటావు. ఆబ్వియస్‌లీ.
అయ్యేది మరి.
మరి జాబ్ కూడా మానేసావు ఆ టైంకి.
2019 నుంచి నాకు యూట్యూబ్ స్టార్ట్ అయిందిగా.
ఓకే.
నాకు యూట్యూబే నన్ను కాపాడింది, యూట్యూబే నిలబెట్టింది నన్ను.
యూట్యూబ్. ఓకే. లేకపోతే కష్టమే.
కష్టం, చాలా కష్టం అసలు.
ఆ! ఆ! యాక్చువల్లీ నార్మల్‌గా ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటే కొంచెం కష్టం, ఇబ్బంది అంటారు. పర్లేదా బానే ఉందా?
అది ఏం కాదు, బాగానే ఉంటుంది.
మరి ఆ డైలాగులు వస్తుంటే ఎందుకురా పెళ్లి అప్పుడే అని.
అది అంతే. ఇంకా ఇంకోటి తెలుసా, యాక్చువల్గా నీ ఒక్కరికే తెలుసు, బట్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అఫీషియల్ మ్యారేజ్ అనేది మన ఇయర్ ఎండింగ్లో జరుగుతుంది యాక్చువల్లీ.
<chuckles> హ్మ్. హ్మ్. ఆహా!
లాస్ట్ ఇయర్ ఏదైతే అయ్యిందో మేము మా వాళ్ళ మధ్యలో సింపుల్ గా చేసుకున్నాం.
జరుపుకున్నారు, అచ్చా, నాకు మాత్రమే
నీకు మాత్రమే తెలుసు అది.
అయ్యయ్యో, బయట పెట్టానా?
ఏం కాదు, ఏం కాదు,
ఏం కాదు, బాగానే ఉందా? బిజినెస్ ఎలా ఉంది? వైజాగ్ నడుస్తుందా? బాగా ఏ ఏరియాలో?
సూపర్, బాగా నడుస్తుంది. జగదాంబ థియేటర్ పక్కన చిత్రాలయ మాల్ ఉంటుంది, దాంట్లో సెకండ్ ఫ్లోర్ లో కేఫ్ దర్ఫీ అని ఉంటది.
ఓకే ఓకే
సో బాగా నడుస్తుంది. అక్కడ లోకల్లో ఫుడ్ అండ్ బెవరేజెస్ వాళ్ళు కొంతమంది ఆల్రెడీ కొంచెం వెల్ సెటిల్డ్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తారంట కొంచెం. సో వస్తారని వచ్చారు, ఒక 10 days తర్వాత అలా వచ్చారు. వచ్చి సెకండ్ వీకెండ్ డేకి 28,000 అబోవ్ అవుతూ ఉంటే వాళ్ళందరూ సర్ప్రైజ్ అయ్యారు. అంటే ఫుడ్ అండ్ బెవరేజెస్ లో ఏదైనా ఒకటి కొత్తగా వస్తే అది ఉందని తెలియడానికే చాలా టైం పడుతుంది. అలాంటిది నీకు ఇంత ఫాస్ట్ గా క్లిక్ అయిందంటే చాలా పెద్ద విషయం అసలు అని చెప్పి అట్లా వాళ్ళందరూ కంగ్రాట్స్ చెప్పారు.
నీ ఫేమ్ నీ ప్లస్ పాయింట్
అంతే. ఇంకా అట్లా ఫేమ్ అని నేను అన్ను, ఏదో కొంచెం జనాలు తెలుసు, పాపులర్ ఫేస్ అంతే, కొంచెం జనాలు తెలియడం వల్ల. అది కూడా
ఎందుకు తెలియదు, అందరూ తెలుసు కదా. యూట్యూబ్ లో ఉన్న యూట్యూబ్ చూసే వీళ్ళందరికీ మాత్రం బాగా తెలుసు
కొంతవరకు అట్లా.
నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి Mahidhar?
ఇక అంతే బ్రో, ఇంకా ఇక లైఫ్, యూట్యూబ్, బిజినెస్. అండ్ ఈ బిజినెస్ బేసిక్గా ఫ్రాంచైజ్ మోడల్ అనేది స్టార్ట్ చేస్తున్నా ఒక 2-3 months. So ఆ టైంలో all over AP, Telangana and వీలైతే సౌత్ ఇండియా మొత్తం ఫ్రాంచైజెస్ ఇవ్వాలనేది ఒక కాన్సెప్ట్ ఉంది. So south India's biggest franchise chain అవ్వాలని ఉంది. బట్ డిపెండ్స్, అది చూడాలి మరి ఇంకా.
ఓకే.
సో ఆ తర్వాత యూట్యూబ్ అనే దాన్ని అలా కంటిన్యూ చేయాలి. రాజమౌళి గారు మహాభారతం ఎన్ని పార్ట్లు తీస్తే అన్ని పార్ట్లు తీసే అన్ని పార్ట్ లాస్ట్ పార్ట్ వరకు కూడా రివ్యూలు చెప్తూనే ఉండాలి.
<laughs>
అదొక్కటైతే ఉంది మనసులో. అది ఖచ్చితంగా ఒక 20 ఏళ్ళు పట్టేస్తుంది. సో 20 ఏళ్ళు హ్యాపీ సెటిల్డ్ <laughs> అలా అనమాట. అలా ఉంది మైండ్లో.
ఇప్పుడు జబర్దస్త్ అందరు టచ్ లో ఉన్నారు కదా?
ఉన్నారు ఇందాక కూడా సీనన్నతోనే అది అన్నతో మాట్లాడాను.
అందరూ. మంచిగా ఉంటారు, Okay, super, thank you bro.
బాగున్నారు, బాగున్నారు.
మంచి అన్ని విషయాలు షేర్ చేసుకున్నాం. Thank you so much interview ఇచ్చినందుకు. ఎప్పటి నుంచి అనుకున్నా కానీ ఫైనల్గా ఇప్పుడు కుదిరింది And wish you all the best నీ బిజినెస్కి, నీ జర్నీకి.
మనకి.
Thank you.
Thank you bro.
Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మేము ముందు కలుస్తాం. అంతవరకు see ya.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.